ఈరోజు తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఎవరైతే మరి రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి నిరసనగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో నిరసన తెలియజేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇమ్మని చెప్పి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆవిడ ఆదేశాల మేరకు ఈ రోజు మన రాజమండ్రి నగరం గోకవరం బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ సర్కిల్ సెంటర్ లో మరి congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ నిరసన ప్రదర్శన చేసి 3 టౌన్ లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి అందరూ సంతకాలు పెట్టి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి సంజయ్ గైక్వాడ్, అతను షిండే సేన ఎమ్మెల్యే. మరి ఎంత దారుణం అంటే రాహుల్ గాంధీ నాలుగు వస్తే 11 లక్షలు ఇస్తానని చెప్పి అతను అనౌన్స్ చేయడం జరిగింది. అది నోరా తాటిపట్టా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈ ప్రజాస్వామిక దేశంలో ఆడి పీక కోయింది లేకపోతే ఆడి నాలుగు కోయింది అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి వ్యక్తికి ఏ చేసినా కూడా తప్పులేదు. ఈవేళ మరి వాడు బీజేపీతో ఎల్ఏసీలో ఉన్నారు, షిండే వర్గం అంతా అక్కడ బొంబాయిలో. వాళ్ళు ఈ రకంగా మాట్లాడితే కనీసం నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కనీసం ఖండించలేదు. అంతేకాకుండా మరి రేవంత్ బిట్టు, ఇతను సెంట్రల్ రైల్వే మినిస్టర్, ఇతను చెప్తాడు రాహుల్ గాంధీ ఒక నంబర్ 1 టెర్రరిస్ట్ అని చెప్తాడు. అసలు టెర్రరిస్టులు అందరూ కూడా మీ bjp పార్టీలో ఉన్నారు. ఇవాళ టెర్రరిజం అంటే ఏదో రౌడీజం అది చేయటం ఇది చేయటం కాదు, దేశాన్ని దోచుకుంటుంటే నిజమైనటువంటి టెర్రరిజం. ఈవేళ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు అనేక మంది, గుజరాత్కి చెందిన వాళ్ళందరూ కూడా లక్షలాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచుకుని విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇవాళ నీరవ్ మోడీ కానివ్వండి, అనేక మంది వేల కోట్లు దోచుకుని వెళ్ళిపోతున్నారు. అందరూ గుజరాత్ వాళ్ళు, ఎక్కువ మంది గుజరాత్ వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా నిజంగా మనం చెప్పాలంటే వాళ్ళే నిజమైన టెర్రరిస్టులు. ఎందుకంటే ఈ దేశాన్ని దోచేస్తున్నారు వాళ్ళు ఒక పక్క నుంచి. అటువంటి దోపిడీ చేసే వల్లే మన భారతదేశానికి పూర్తి నష్టం జరుగుతుంది. ఇవాళ నేను ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, మీరు బడా బాబులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కి 25 లక్షల కోట్ల రూపాయలు మీరు బకాయిలు రద్దు చేశారు. ఎవరు సొమ్ము అని చెప్పి మీరు ఆ విధంగా బకాయిలు రద్దు చేశారు అని చెప్పి ఇలా నరేంద్ర మోడీ గారిని అలాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకముందు చెప్పారు, విదేశాల్లో విపరీతమైనటువంటి డబ్బు, బ్లాక్ మనీ ఉంది. ఆ బ్లాక్ మనీ అంతా కూడా తీసుకొచ్చి ఇండియాలో పంచిపెడితే కుటుంబానికి 15 లక్షల రూపాయలు వస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇవాళ అందరూ ఎదురు చూస్తున్నారు 10 ఏళ్ళ నుంచి, 15 లక్షలు కాదు కదా, 15,000 కూడా వేయలేదు. మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ క్లోజ్ చేయించాడు, ఎన్ని ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రాన్ని ప్రైవేటైజేషన్ చేస్తారు. ఇవాళ ఆదానికి అంబానీ అడిగితే చాలు తక్కువ గవర్నమెంట్ ఇండస్ట్రీలో లాస్ చూపించడం, ఆ గవర్నమెంట్ ఇండస్ట్రీ నాలుగు దారాదత్తం చేయడం జరుగుతున్నారు. దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మీ ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల్లో మీరు ప్రభుత్వ ఇండస్ట్రీస్ ఎన్ని తీసుకొచ్చారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ ప్రైవేటైజేషన్ చేశారు, ఎన్ని ప్రభుత్వ ఇండస్ట్రీస్ అమ్మేశారు అనే దాని మీద మరి నరేంద్ర మోడీ గారు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అది ఎంతసేపు అదిగో ఇదిగో అని చెప్పి అరచేతిలో సరుకులు చూపెడతాం తప్ప మరి భారతదేశానికి చేసింది ఏమీ లేదు. నిజమైన నక్సలైట్లు అందరూ ఎక్కడ ఉన్నారు, నిజమైన టెర్రరిస్టులు అందరూ ఎక్కడ ఉన్నారు అంటే బీజేపీలో ఉన్నారు. కోట్లాది రూపాయలు బ్యాంకు డబ్బు దోచుకుని వాళ్ళు విదేశాలకు పారిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళే నిజమైన టెర్రరిస్టులు. మరి ఇటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించవలసిన అవసరం ఉంది. మరి ఏదైతే మన రాహుల్ గాంధీ గారు నాలుగు కొత్త టెర్రరిస్ట్ అని చెప్పారో వాళ్ళిద్దరూ కూడా రాజీవ్ గాంధీ మన రాహుల్ గాంధీ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు.